మేము చెన్నై నుంచి వచ్చాం. గత పదేళ్ల నుంచి దర్గాకు వస్తున్నాం. ఏ కోరిక కోరినా కూడా వెంటనే నెరవేరిపోతోంది. దీంతో మొదట పదేళ్ల క్రితం ఒక బస్సులో వచ్చాం. ఇప్పుడు ఇరవై బస్సుల నిండా జనాలతో వస్తూ ఉన్నాం. మా కోరికలన్నీ తీరుతున్నాయి. దాంతో ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి కోరికల కుండలు పట్టుకుని వెళ్తూ ఉన్నాం.
इधर से आप
मैं चेन्नई से आगे आता हूँ, मैं तमिलनाडु वाले, तमिलनाडु वाले अजमेर के आते हैं, हमें सारे साल आते हैं, मुराद हासिल हो जाता है, क्या चाहते कि वो चलता हो। यजमान में आते हैं, हमें एहसान करके भेजते हैं, हमना दुआ मंगल को जाते हैं, हमें उन्हें एहसान कर जाते हैं। पूरा भी सक्सेस हुआ था, घर बनने का भी, शादी और बीमारी बीमारी थे उनको सफाई हुआ था, तो बाल बच्चे होना का, बच्चे का होना का पूरा उनके दरबार का ये तो बच्चा का आता है, हमें अल्लाह रसूल के पास उनको बचाते हैं, आगे दुआ मांग लो जाते हैं, हमें दुआ मांग लो जाता हसन कर जाते, आमीन हो जाता हमारा।
कितने साल से आते हैं?
बहुत हम दस साल से आते भाई, हमें कंटिन्यू आते हैं, एक गाड़ी आते थे, अब बीस गाड़ी आते हैं, हमें बस में आते हैं।
बीस बस।
हाँ, बीस बस अभी बोला एक बस बुला लगाया है, आज बीस बस, बीस बस आते, बीस बस हो गए अभी आलम है फुल। इंशाल्लाह साले साल बरकत होता, उनका करामत में चलता है, उनका को सक्सेस ही फेलियर करने का बात ही नहीं, उनका अल्लाह का रहमत उतरता है ना, वो हमें आते हैं, हासिल हो जाता। क्या पूछ जो पूछे दे डालते उन्होंने, लोगों को हमको किसके लिए बोलते नहीं करते नहीं, सीधे यजमान पूछते हैं, हम हो जाता।
ఫైజుల్లా షా ఖాదరి ఆయన ఆయన కాడ తెచ్చుకున్న తర్వాత నేను పుట్టింది. నా పేరు ఫయాజ్. అలాంటి ఎన్నో మహిమలు గల ఆయన ఫైజుల్లా షా ఖాదరి. అలాంటి మహిమ గల ఖాదరి కాడ వీళ్ళు dargah కమిటీ వాళ్ళు సరిగా చేయడం లేదు. అంటే ఏ విధంగా చేయాలా ప్రోగ్రామ్ అనేది వాళ్ళకి సరిగా అర్థం కావడం లేదు. నలుగురు మనుషుల్ని పెట్టైనా కానీ ఇది ప్రోగ్రామ్ ఈ విధంగా సక్సెస్ చేయాలి. సంవత్సరం సంవత్సరం మనుషులు ఇదే విధంగా ఇబ్బంది పడుతుండ్రు.
కోరికలు తీరుతున్నాయి ఏదైనా.
కానీ కోరికలు మాత్రం గ్యారంటీగా తీరుతాయి. జనాలు బాగా వస్తారు. ఏమంటే కోరికలు తీరుతుండే కదా, వచ్చే సంవత్సరం పెళ్లి కానీ బాగలేకపోయినా, ఆరోగ్యంలో బాగలేకపోయినా కానీ దేని గురించైనా కానీ బాగా జరుగుతుంది కాబట్టి జనాలు ఎడుగొస్తుంది. సంపాదన లేకపోయినా సంపాదన కోసం అన్ని ఏది ఏది కావాలంటే దాని గురించి పట్టుకొని పోతున్నారు. వచ్చే సంవత్సరానికల్లా అది జరుగుతుంది కాబట్టి జనాలు జనాలు వేలల్లో వస్తూ ఉంటారు. నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చిందన్న, కానీ ఈ dargahకు వచ్చి ముక్కున్న తర్వాత ఇప్పుడు ఆరోగ్యం బాగుంది. అందువల్ల అంటే చాలా రోగాలు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా అయిపోతాయి. ఫైజుల్లా షా ఖాదరి గారి ఒకసారి వచ్చిపోతే చాలు, ఆరోగ్యం బాగా అయిపోద్ది. దేవుడి దయ వల్ల బాగున్నాను కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నాను.
నా పేరు బాబు, మాది పొట్టేపాలెం. ప్రతిసారి వస్తుంది.
ఏమన్నా కోరికలు తీరాయా?
కొన్ని ఈసారి పెద్ద కోరికలు కోరుకున్నాం, అవి తీరిపోతే ఇంకా బెస్ట్.
అవునా?
అది పరిస్థితి.
ఎట్లా తెలిసింది dargah గురించి మీకు?
మా నాన్నోడు చెప్పారు, మా నాన్న పేరు హజరత్తయ్య, అంత ముస్లిమ్స్ పద్ధతి మాదంతా. ఆయన చెప్పాడు. అప్పుడు తర్వాత నేను కొన్ని రోజులు రాలేదు, ఆ నుంచి కంటిన్యూగా వస్తున్నాం. ఆ ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నాం.
నేను నుంచి వస్తున్నారు?
పదేళ్ళ నుంచి బైపాస్ రోడ్.
ఎక్కడి నుంచి వస్తారు మీరు? ఏమైనా కోరికలు తీరినాయా?
నాకు
ఏమేమి కోరుకున్నారు? పెద్ద కోరికలు ఏమైనా ఉన్నాయా?
జాబ్ రావాలను, బాబు పుట్టాలను, ఇవన్నీ నాకు.
తీరినాయి.
dargahకు వచ్చాము. మాకు కోరికలు తీరితే ఆ దేవుడు దయ వల్ల మేము కోరుకున్న కోరికలు తీరితే మళ్ళీ వస్తాం. అందరూ కూడా బాగా ఈడ బాగా ఉంటదని చెప్పారు స్వామికి, అందుకని మేము కూడా వచ్చాం. మాకు తీరితే అంతే సంతోషం.